Hi love you, welcome back to R S Academy. This is Ravi. T S EAMCET students, good news. మీకు ఈసారి కట్ ఆఫ్స్ పెరుగుతున్నాయి. పెరగడం ఏంటో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టూడెంట్స్. సో ఎంత గుడ్ న్యూస్ అంటే అందరికీ టాప్ కాలేజ్ సీట్ సాధించుకునే గుడ్ న్యూస్ స్టూడెంట్స్ ఇది. అదేంటో ఎలాగో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టూడెంట్స్. ఇది మీరు మైండ్లో పెట్టుకోండి, కరెక్ట్గా ఆప్షన్స్ పెట్టండి, మంచి సీట్ సాధించండి students. Okay, and free seat ఎవరికి వస్తుందో కూడా నేను చెప్తాను స్టూడెంట్స్. అండ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకుంటే hundred percent top college seat and best college seat ఖచ్చితంగా మీ చేతిలో సీట్ ఉండే విధంగా మీరు ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలో కూడా నేను చెప్తాను. వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మెంటర్షిప్ డీటెయిల్స్ కింద స్టూడెంట్స్, మెంటర్షిప్ తీసుకుంటే మీరు ఎటువంటి తప్పు చేయకుండా, మా కాస్ట్ వచ్చేసి మనకి పదిహేను వందల ఫీజు స్టూడెంట్స్. మా ఫీజు వచ్చేసి మనకి ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్లో మేము ఒక పీడిఎఫ్ ఇస్తాం స్టూడెంట్స్. అండ్ మీ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలో చెప్తాం. మీరు ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత ఆ పీడిఎఫ్ని మేము చెక్ చేస్తాం. చెక్ చేసి కరెక్ట్గా ఉందో లేదో చూసి మీకు మేము ఓకే చెప్తాం స్టూడెంట్స్. దాని ద్వారా మీరు ఎటువంటి మిస్టేక్స్ చేయరు. అండ్ పేమెంట్ కట్టుకోవాలా కట్టుకోకూడదా, రిపోర్టింగ్ చేయాలా చేయకూడదా, ఎలా రిపోర్టింగ్ చేయాలి, ప్రతి స్టెప్లో మేము ఉంటాం. ఇలా మీకు త్రీ ఫేసెస్ మీకు హెల్ప్ చేస్తాం స్టూడెంట్స్. కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ మీకు చాలా రీజనబుల్ ఫీజ్. మీ లైఫ్ కన్నా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ కాదు, రైట్? మీ డౌట్స్ ప్రతిదీ మేము క్లారిఫై చేస్తాం, మంచిగా పీడిఎఫ్ మీకు అందిస్తాం, మంచిగా టాప్ కాలేజ్ సీట్ వచ్చే విధంగా మేము మీకు హెల్ప్ చేస్తాం స్టూడెంట్స్. ఓకే, ఎంత ర్యాంక్ అయినా రానివ్వండి, సీట్ వచ్చే విధంగా మేము చేసిస్తాం స్టూడెంట్స్. ఇది మీరు మైండ్లో పెట్టుకోండి. Okay, so so top college ఈసారి సీట్ ఎందుకు వస్తుందో చెప్తా వినండి. లాస్ట్ ఇయర్ దాకా వంద మంది స్టూడెంట్స్ ఉన్నారు అనుకోండి. ఈ వందలో ఎనభై స్టూడెంట్స్ తెలంగాణ స్టూడెంట్స్ ఉండేవారు. మిగతా ఇరవై స్టూడెంట్స్ మాత్రము ఏపీ వాళ్ళు ఉండేవారు. ఇవి గమనించండి ఇలాగా. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఇరవై మందికి ఇప్పుడు అలౌ లేదు. అంటే ఏపీ స్టూడెంట్స్ని, ఏపీ ఉండొచ్చు, కర్ణాటక ఉండొచ్చు, ఇతర స్టేట్ స్టూడెంట్స్కి అసలు ఈసారి సీట్ ఇవ్వరు. అయితే ఏపీ, తెలంగాణ, ఏపీ, కర్ణాటక మిగతా స్టేట్ వాళ్ళకి సీట్స్ ఇస్తారు. కానీ ఎవరికి ఇస్తారంటే కొన్ని కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అవి యాక్సెప్ట్ అవుతే ఇస్తారు స్టూడెంట్స్. సో మీకు ఎవరైనా నాన్ లోకల్ స్టూడెంట్స్ ఉంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు స్టూడెంట్స్. మేము చెక్ చేసి మీరు ఎలిజిబుల్ కాదని చెప్తాను స్టూడెంట్స్. గమనించండి, కింద డిస్క్రిప్షన్లో మీకు డీటెయిల్స్ స్టూడెంట్స్ చూడండి. ఓకే, సో ఏపీ, కర్ణాటక మీ ఇతర ఇతర స్టూడెంట్స్ కోసం మాట్లాడుతున్నాను. ఓకే, సో కొన్ని కొన్ని కండిషన్స్ ద్వారా మీరు రావచ్చు ఇక్కడ తెలంగాణలోకి. ఓకే, ఆ కండిషన్స్ మీ దగ్గర ఉంటేనే, రైట్, గమనించండి స్టూడెంట్స్. ఓకే, మీకు ఉన్నా లేదో చెక్ చేసుకోవాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, నథింగ్ టు వరీ. ఓకే, ఇది గమనించండి స్టూడెంట్స్. అయితే ఇప్పుడు ఈ ట్వంటీ స్టూడెంట్స్ లేరు కాబట్టి అంటే మనకి ట్వంటీ పర్సెంట్ మినిమం, ఏంటి ట్వంటీ పర్సెంట్ మనకి మినిమం కట్ ఆఫ్స్ పెరుగుతున్నాయి. ఇది మీరు గమనించండి. అంటే ఉదాహరణకి చెప్తా వినండి. ఇక్కడ మనకి జీసీటీసీ ఉందనుకుందాం, కాలేజ్ మంచి కాలేజ్, గమనించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ జీసీటీసీ.
జీసీటీసీ కాలేజ్ ఉంది. ఇక్కడ Geethanjali college of engineering technology, autonomous college, చాలా మంచి కాలేజ్. దీంట్లో మనం సిఎస్సి చూసుకున్నాం అనుకోండి ఉదాహరణకి, రైట్? సిఎస్సి అనుకోండి, పద్నాలుగు వేల చిల్లర ర్యాంక్ ఉంది. దీని లోపల ర్యాంక్ వస్తేనే మనకి సీట్ వస్తుంది ఎవ్రీ ఇయర్ మామూలుగా అయితే. ఇప్పుడు పదహారు వేల ర్యాంక్ వచ్చినా మీకు సీట్ రా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రతి కాలేజ్ కట్ ఆఫ్స్ పెరుగుతాయి స్టూడెంట్స్. ఉదాహరణకి మనం సిబిఐటి చూసుకుందాం, సిబిఐటి చూసుకుందాం. సిబిఐటిలో లాస్ట్ టైం ఉదాహరణకి ఫోర్ థౌసండ్ సీట్ వచ్చింది అనుకుందాం. ఈసారి ఫైవ్ థౌసండ్ సీట్ రావచ్చు. చాలా చాలా ఈజీగా వస్తారు స్టూడెంట్స్. ఇలాగా టాప్ కాలేజ్లోని తెలంగాణ స్టూడెంట్స్కి ఈసారి సీట్ ఇస్తున్నారు, ఇవి గమనించండి. ఓకే, సో ఇలాగా అందరూ అందరూ మీరు టాప్ కాలేజెస్ పెట్టుకోకండి. ఈసారి కట్ ఆఫ్స్ చాలా పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, ఇవి మీరు గమనించండి స్టూడెంట్స్. ఓకే, ఫ్రీ సీట్ ఎవరికి వస్తుందంటే టెన్ థౌసండ్ మీరు ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఫ్రీ సీట్ వస్తుంది, అది మీ అందరికీ తెలుసు. And B C C, B C E, S C, S T and government students, గవర్నమెంట్లో ఇంటర్మీడియట్ చదువుకున్న స్టూడెంట్స్కి ఫ్రీ సీట్ వస్తుంది. కావాలంటే మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు, కింద డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ స్టూడెంట్స్. సో మనం మమ్మల్ని కనుక్కోవచ్చు, ఎలా వస్తుంది ఏంటో తెలుసుకోండి, మీరు ఫ్రీ సీట్ సాధించండి స్టూడెంట్స్. సో ఎంత ర్యాంక్ వచ్చినా సరే ఎవరికి B C C, B C E and S C, S T, government students మీకు ఎంత ర్యాంక్ అయినా రానివ్వండి, మీకు ఫ్రీ సీట్ ఇస్తారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే ఇంకా క్లియర్గా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి students, nothing to worry. Okay, and మీరు మంచి టాప్ కాలేజ్ మీకు సీట్ రావాలి, ఖచ్చితంగా మీకు సీట్ రావాలి, బెస్ట్ కాలేజ్ సీట్ రావాలంటే మీరు ఏం చేయాలంటే టాప్ కాలేజెస్ ఆల్రెడీ నేను వీడియో చేశాను students, top twenty colleges video చేశాను, రైట్? అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను స్టూడెంట్స్. టాప్ ట్వంటీ కాలేజ్ తెలుసుకోండి, టాప్ ట్వంటీ కాలేజ్ పెట్టండి. అండ్ ఈ కట్ ఆఫ్స్ ఇస్తాను స్టూడెంట్స్, ఈ కట్ ఆఫ్స్ కదా, ఈ కట్ ఆఫ్స్ ఇస్తాను. నా వాట్సాప్ నెంబర్కి వి వాంట్ పీడిఎఫ్ అని పెడితే నేను మీకు పీడిఎఫ్ షేర్ చేస్తాను, నథింగ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అది, రైట్? నేను phase one, phase two, phase three ఇస్తాను స్టూడెంట్స్. ఇప్పుడైతే ఫేజ్ వన్ కావాలి గమనించండి, ఇక్కడ చూడండి ఫేజ్ వన్. సో ఈ పీడిఎఫ్ నేను ఇస్తాను స్టూడెంట్స్. ఈ పీడిఎఫ్ వైజ్గా మీరు కట్ ఆఫ్స్ చూసుకోండి. కట్ ఆఫ్స్ మాత్రమే చూసుకుని వెళ్ళకండి, కట్ ఆఫ్స్ అనేది ఒక చిన్న పారామీటర్ మాత్రమే. కట్ ఆఫ్స్ చూసుకోండి, టాప్ కాలేజెస్ పెట్టండి, టాప్ ట్వంటీ కాలేజెస్ ఖచ్చితంగా పెట్టండి, అండ్ బెస్ట్ కాలేజ్ పెట్టండి, అండ్ నార్మల్ కాలేజ్ కూడా పెట్టండి. ఎందుకంటే అలా పెట్టాలి ఆప్షన్స్ ఖచ్చితంగా. అండ్ ఎక్కువ ఆప్షన్స్ పెట్టండి, ఎక్కువ ఆప్షన్స్ పెడితే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి స్టూడెంట్స్, గమనించండి. తక్కువ ఆప్షన్ పెడితే తక్కువ ఛాన్స్ ఉంటాయి స్టూడెంట్స్. ఇలాగ మీరు ఎక్కువ ఆప్షన్స్ పెట్టండి, ఖచ్చితంగా సీట్ వస్తుంది. టాప్ కాలేజ్ పెట్టండి, ఖచ్చితంగా మీకు సీట్ వస్తుంది స్టూడెంట్స్. ఇది మీరు గమనించండి. ఇంకా మెంటర్షిప్ డీటెయిల్స్ తీసుకోండి, మా ఒక మా గైడెన్స్ తీసుకోండి, మంచి కాలేజ్ సీట్ సాధించండి స్టూడెంట్స్. సో ఈసారి హండ్రెడ్ పర్సెంట్ కట్ ఆఫ్స్ పెరుగుతున్నాయి కాబట్టి ఈ ఛాన్స్ మిస్ అవ్వకండి, మంచి కాలేజ్లో సీట్ సాధించండి. బాయ్.